దేవుని మహిమ కలుగాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలన ప్రార్థన చేశారా? మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, పిల్లలు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ప్రార్థించారా? దేవుని వాక్యాన్ని చదివారా? ఒకవేళ చదవకపోతే ఈ వాగ్దానం విన్న వెంటనే ఖచ్చితంగా చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదం మీకు తోడుగాక. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. యిర్మీయా గ్రంథము 31:13 వచనము. వారు దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారి ఆనందం ఇచ్చేదను. విచారణ కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగు చేదును. విచారణ, ఉదయాన్నే లేచిన వెంటనే ఏ విచారణతో నువ్వు లేచున్నావు? ఒకవేళ నీ బిడ్డ జీవితము నాశనమైపోయిందని విచారణతో లేచున్నావా? తల్లి, తండ్రి, దయచేసి నీ విచారణ కొట్టివేస్తున్నాను. నీ కుటుంబ, నీ కూతురు యొక్క జీవితములో ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని దేవుడు ఆనందంగా అది పూడ్చివేసి నీకు ఆనందంగా మారుస్తానంటున్నాడు. ఒకవేళ ఉదయకాలమున అప్పుల యొక్క బాధలు తట్టుకోలేకుండా, అప్పుల వాళ్ళ నుంచి వచ్చిన ఒత్తిడిని తట్టుకోలేకుండా ఎదుగో చనిపోదామని విచారణతో, దుఃఖముతో, బాధతో ఉన్న ప్రియ సహోదరుడా, విను, నీ గురించే పరిశుద్ధ ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు. నీ అప్పును బట్టి నువ్వు చనిపోవాలనుకుంటావు, కానీ దేవుడు నిన్ను బ్రతికించే అప్పుని తీర్చడానికి దేవుడు కృప చూపిస్తానంటాడు. అనగా నీ దుఃఖాన్ని ఆనందంగా మారుస్తానంటున్నాడు. ఇదిగో సహోదరి విను, నీకు చాలా వయసు అయిపోయింది, అనేక సంబంధాలు చూసి అలిసిపోయి ఇంకా నాకు వివాహం జరగదని నీవు డిసైడ్ అయిపోయి విచారణలో ఉన్నావు. నాకు ఎందుకు ఇలా జరుగుతున్నది, నా దేవుడు నా పక్షాన లేదని విచారంగా ఉన్నావు. తప్పక నీ యొక్క విచారణ కొట్టివేసి నీకు ఆనందాన్ని కలిగజేసే శుభ సందర్భము దేవుడి నెలలో నీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రియ తండ్రి, ప్రియ తల్లి, వినండి. నీ బిడ్డల నిమిత్తమై నువ్వు కలవరపడుతున్నావు, నీ బిడ్డల యొక్క భవిష్యత్తును తలుచుకొని విచారణగా ఉన్నావు. తప్పక నీకు ఇచ్చిన ఆ బిడ్డల్ని దేవుడు తప్పకుండా ఏ స్థితిలో పెట్టాలో అని తెలుసు. భయపడొద్దు. ఒకవేళ నీ భర్త రక్షణ లేదని తాగి తాగి అనారోగ్యానికి గురవుతున్నానని ఒక భారీగా నువ్వు దిగులు పడుతున్నావు, ఆయనకి సన్నిధికి రా, మొరపెట్టు, ఆయన విడుదలిస్తాడు, సమాధానం ఇస్తాడు. ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఉదయకాలమున ఎంతోమంది ప్రజలు నెమ్మది లేకుండా వారికి యేసు నామములో నెమ్మదిని దయచేయండి. ఎంతోమంది నైనా రక్షణ లేదు, వారికి రక్షణ దయచేయండి. దేవా, మీ యొక్క సన్నిధిలో నా ప్రభు ఎవరైతే కన్నీటితో ప్రార్థిస్తున్నారో వారి యొక్క కష్టాన్ని బట్టి, వారికి ఉన్న అనారోగ్యాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి అప్పులు బాధను బట్టి, కుటుంబ సమస్య బట్టి ప్రతి ఒక్కదాన్ని విడుదల దయచేయండి ప్రభు. ఇప్పుడు ప్రతి రోగుల్ని స్వస్థపరచున్నాను. ఏ దినము ప్రయాణాన్ని వెళ్తున్న బిడ్డల్ని దీవించండి ప్రభు. సుఖమైన ప్రయాణం దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.